క్యాజువాలిటీస్ వచ్చి ఫిఫ్టీ ఫోర్ అయినాయి. మీ అందరికీ తెలుసు, ఈ సంఘటన జరిగినప్పుడు జిల్లా నుంచి రాష్ట్రం నుంచి మొత్తం యంత్రాంగం అక్కడ కొద్ది గంటల్లోనే అక్కడ వెళ్ళడం జరిగింది. ముఖ్యంగా హెల్త్ మినిస్టర్ దామోదర్ రాజనరసింహ గారు, ఇన్ఛార్జ్ మినిస్టర్ వివేక్ గారు, అదేవిధంగా జగ్గారెడ్డి గారు, మొత్తం రాజకీయ నాయకుల నుంచి అధికారుల నుంచి మొత్తం జిల్లా యంత్రాంగం అక్కడ కదిలి అక్కడ ఈ సంఘటన ఎలా జరిగింది, ఎందుకు జరిగిందని పూర్తిగా ఆ ఇన్సిడెంట్ గురించి తెలుసుకోవడం జరిగింది. రెండో రోజు మీరందరూ మీ అందరు కూడా తెలుసు, ఈ రాష్ట్రంలోనే కాదు ఈ దేశంలో కూడా ఇలాంటి సంఘటనలు జరిగి ఎవరన్నా చనిపోతే ఆ స్పాట్ మీదకి వెళ్ళి అక్కడ రివ్యూ చేసిన ఘనత ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఉంది. గతంలో ఏ ముఖ్యమంత్రులు పనిచేయనట్టు ఈ ముఖ్యమంత్రి గారు పనిచేస్తుంటే బీఆర్ఎస్ వాళ్ళు, ముఖ్యంగా హరీష్ రావు, కేటీఆర్ జీవించుకోలేక ఈరోజు ప్రభుత్వం మీద తప్పుడు ఆరోపణలు చేస్తున్నారు. ఈరోజు హరీష్ రావు గారు సంగారెడ్డికి వెళ్ళి కలెక్టర్ దగ్గరికి వెళ్ళి ఆయనతో పాటు వాళ్ళ ఎమ్మెల్యేలు, పార్టీ నాయకులు అందరినీ తీసుకెళ్ళి మళ్ళీ కలెక్టర్ని కలిసి అక్కడ అధికారులతోటి మాట్లాడి మళ్ళీ బాధితుల కొంతమంది కుటుంబాలను తీసుకెళ్ళి అక్కడ లైవ్ మీడియా ముందు మాట్లాడడం జరిగింది. అయితే మీకు ఒక చిన్న వాళ్ళ ఖర్చులకు వెంటనే లక్ష రూపాయలు వాళ్ళకి రిలీజ్ చేయమంటే కలెక్టర్ గారు, జిల్లా కలెక్టర్ గారు, అడిషనల్ కలెక్టర్ గారు, ఆర్డీఓ గారు, జేసీ గారు అందరు కలిసి ఇమీడియట్గా ఆ డికీస్ ఫ్యామిలీస్కి వన్ వన్ ల్యాక్ రూపీస్ ఇవ్వడం జరిగింది. ఆ వన్ వన్ ల్యాక్ రూపీస్లో పదిహేను మందికి, నలభై ఆరులో పదిహేను మందికి పది లక్షలు రిలీజ్ చేయడం జరిగింది. అంటే కోటి రూపాయల్లో already seven three five nine seven three five nine one eight Kotak Mahindra cheque number వచ్చి triple zero seven one seven. వాళ్ళ తండ్రి పేరు వచ్చి సెవెన్ వాళ్ళ తండ్రి పేరు వచ్చి జస్టిన్ తండ్రి పేరు వచ్చి సూర్యనల్లు రామ్ జస్టిన్ తండ్రి పేరు వచ్చి సూర్యనల్లు రామ్దాస్. పదిహేను లక్షలు రిసీవ్ జరిగిన తర్వాత జరిగిన తర్వాత ఆన్ గోయింగ్ ప్రాసెస్ గా వాళ్ళు వచ్చి వాళ్ళ ఐడెంటిఫికేషన్ ఇచ్చి అన్ని చూపిస్తే వాళ్లకు డెత్ సర్టిఫికేట్స్, పంచనామా కాపీస్, ఎఫ్ఐఆర్స్ ఎప్పటికీ అప్పుడు ఇస్తున్నారు. అది ఎప్పుడు అడిగినా ఇప్పుడు కూడా ప్రభుత్వం వాళ్ళ తరఫున ఇయ్యదాని ఇయ్యడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఇంకోటి, మిస్సింగ్ డెత్ కేసెస్ ఏవైతే రిపోర్ట్స్ ఉన్నాయో వాళ్లకు నష్టపరిహారం ఆల్రెడీ.